కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, మీరు గొప్ప దేవుడు ప్రభా. మీ కనికరాన్ని బట్టి వేలాది వేల వందనాలు. దయచేసి మీరు కృప చూపెట్టండి ప్రభా, మీరు దయ చూపెట్టండి ప్రభా. తండ్రి, ఈ సంవత్సరం అంతా కూడా నీ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలలో ఒక గొప్ప మార్పును కలగజేయండి స్వామి. రాబోయే సంవత్సరంలో ఇంకా గొప్ప ఆత్మీయులుగా తాము వింటున్న వాక్యాన్ని అనేకులకి పరిచయము చేయనట్లుగా, అనేకులకి ఆ వాక్యాన్ని పంపునట్లుగా బిడ్డల్ని బలపరచండి. వారు విన్న వాక్య ప్రకారముగా వారు జీవించటానికి మీరే కృప దయచేయమని ప్రభా. వారి కుటుంబంలో ప్రతి బిడ్డ రక్షించబడాలి. ఎందరో బిడ్డలు ప్రార్థించమని చెప్తున్నారు స్వామి. తండ్రి, తల్లిదండ్రుల్ని కొట్టే పిల్లలున్నారు, తల్లిదండ్రులకు ఎదురుగా త్రాగే బిడ్డలున్నారు, తల్లిదండ్రుల ఎదురుగా తప్పితాలు చేసేవాళ్ళు ఉన్నారు, ఆడబిడ్డలు కూడా ఉన్నారు తండ్రి. దయచేసి ఆ బిడ్డల మనస్సు మార్చండి ప్రభా. తల్లిదండ్రుల మీద గౌరవము, అభిమానము, ప్రేమని పుట్టించండి. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. డిసెంబర్ మాసం ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మొదటి దినవృత్తాంతాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము. ప్రియులారా, మొదటి వచనము రెండవ వచనము కిందటి దినాన చెప్పాను. ఈరోజు ఆ వచనాల మీదనే తూరు రాజైన హీరాము దావీదునొద్దకు దూతలను, అతనికి ఒక ఇల్లు కట్టుటకై దేవదారు మ్రానులను, కాసే పనివారిని, వడ్లవారిని పంపాడు. తన జనులకు ఇశ్రాయేలీయుల నిమిత్తము యెహోవా అతని రాజ్యమును ఉన్నత స్థితిలోనికి తెచ్చినందున ఆయన తన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా స్థిరపరిచెనని దావీదు గ్రహించెను. మొదటి రెండు వచనాలు నిన్నటి దినాన చెప్పాను.
హీరాము అనున్నటువంటి ఇతడు తూరు రాజు. హీరాము ఈయన దావీదుతో సంధి చేసుకొని సొలొమోనుతో కూడా సంధి చేసుకున్నటువంటి వ్యక్తి. దావీదు గారి కాలంలో ఆయన యెరూషలేమును జయించిన పిమ్మట దావీదుతో పాటు సంధి చేసుకొని దేవదారు మ్రానులను, వడ్రంగులను, కాసే పనివారిని దావీదు ఇల్లు కట్టుటకు పంపించాడు. అతని యొద్ద మనుషులను పంపించి దీని ప్రకారముగా అతడు లెబానోను నుండి దేవదారు మ్రానులను, సరళ వృక్షపు మానులను సొలొమోను పంపుట మాత్రమే కాక దేవాల దేవాలయమును కట్టు నిమిత్తము ఆరితేరిన పనివారిని కూడా పంపించాడు. దీనికి ప్రతిగా సొలొమోను ప్రతి సంవత్సరమును హీరాముకు రెండు లక్షల తూముల గోధుమలను, మూడు వేల ఎనిమిది వందల పళ్ళ స్వచ్ఛమైన నూనెను పంపుచూ వచ్చాడు. ప్రియులరా, గమనించాలి, ఆ సంఖ్యతో కొద్దిగా మందిరము దేవాలయమును ముగించిన పిమ్మట సొలొమోను హీరాముకు గలీలయలోని ఇరవై పట్టణాలను బహుమానముగా ఇచ్చాడు. కానీ అది హీరాముకంత ఇష్టముగా ఉండలేదు. అతడు సొలొమోనునకు తిరిగి రెండు వందల మణుగుల బంగారము పంపించాడు. మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పది పద్నాలుగు వచనాలు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము రెండు పదహైదు పదహారు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. తర్వాత వీరిద్దరూ కలిసి వర్తకం కూడా చేశారు. వీరి స్నేహం మరింత స్థిరపడ్డది. ప్రియులరా, రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము పదవ అధ్యాయం ఇరవై రెండు, రెండవ దినవృత్తాంతాల గ్రంథము తొమ్మిది ఇరవై ఒకటి. ఎస్సోన్గే బేరునకును ఓఫీరునకు మధ్య తిరుగుచుండిడి. సొలొమోను ఓడల మీద హీరాము రాజు సేవకులు కూడా ఉండిరి. వీరు సముద్ర ప్రయాణము చేయుటలో మిగుల గట్టివారు. మొదటి రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వచనాలు, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఎనిమిది పదిహేడు పద్దెనిమిది వచనాలు. గనుక వీరందరికీ దక్షిణమందున్న ఓఫీరు దేశము వరకు బాగుగా తెలియను. ప్రియులారా, ఈ రీతిగా హీరాము అనున్నటువంటి ఈ వ్యక్తి ద్వారా దావీదు తరువాత సొలొమోను గారు ఇద్దరితో కూడా సంధి చేసుకొని ఆయన ఇద్దరికి సహాయం చేశాడు. హీరాము అంటే మనకు తెలియదు, కానీ హీరా అంటే ఘనత వహించినవాడు అని అర్థం. దేవుని మహాకృపను బట్టి ఆ రీతిగా హీరాముతో దావీదును సొలొమోను వీరి ఇద్దరితో కూడా హీరాము సంధి చేసుకొని వారు పనులు చేస్తూ వచ్చారు. వాక్యము ఆ రీతిగా సెలవిస్తుంది. అయితే దేవుని వాక్యము సెలవిస్తుంది, దావీదు అతని రాజ్యంలో ఉన్నత స్థితిలోకి తెచ్చినందున ఆయన తన్ను ఇజ్రాయేలీల మీద రాజుగా స్థిరపరచెనని దావీదు గ్రహించి అనే వాక్యము సెలవిస్తుంది. తన జనులగు ఇశ్రాయేలీయుల నిమిత్తము యెహోవా అతని రాజ్యమును ఉన్నత స్థితిలోనికి తెచ్చినందున ఆయన తన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా స్థిరపరిచెనని దావీదు గ్రహించి. ఈరోజు చాలామంది దేవుడు తన్ను ఎందుకు అభివృద్ధిలోకి తీసుకొచ్చాడు, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, లేక మనము పరిపాలనా దిశలో వెళితే ఆ రాజ్య సంబంధమైన అధికారములలో కానీ, పేరు ప్రతిష్టలు, డబ్బు ఇటువంటివన్నీ కూడా నీకు ఎందుకు ఇచ్చాడు అనే గ్రహింపు లేదు చాలామందికి. దావీదు ఆ విషయంలో చక్కటి గ్రహింపు కలిగినటువంటి వాడు. ప్రియులారా, గమనించాలి. వాక్యము సెలవిస్తుంది, సమూయేలు ప్రవక్త దగ్గర బాలుడైన సమూయేలు ఆయన యెహోవా ఎదుట సమూయేలుకు పరిచర్య చేస్తూ వచ్చాడు. ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తూ వచ్చాడు.
ప్రియులారా, బైబిల్ సెలవిస్తుంది, ఒక్కరోజున పడుకొని నిద్రపోతున్న సమూయేలును, బాలుడైన సమూయేలుని దేవుడు పిలిచాడు. ఆయన వెళ్ళి ఏలీని అడిగాడు. రెండవ పర్యాయము పిలిచాడు. తిరిగి ఆయన వెళ్ళి ఏలియాని ఏలీని అడిగాడు. మూడవ మారు సమూయేలును పిలవగా అతడు లేచి ఏలీ దగ్గరకు పోయి, చిత్తము, నీవు నన్ను పిలిచితివే, ఇదిగో నేను వచ్చితిననగా ఏలీ యెహోవా ఆ బాలునని పిలిచెనని గ్రహించి అనైన. ఒక్కొక్క పర్యాయము ప్రభువు మనల్ని పిలిచిన పిలుపును గ్రహించం. ఒక్కొక్క పర్యాయము దేవుడు మనల్ని అభివృద్ధి ఎందుకు చేశాడు అనేది గ్రహించం. దైవ జనాంగమా, ఒకేవేళ ప్రభు నిన్ను పిలిచాడేమో ఆలోచన చెయ్యి. నీ అభివృద్ధికి కారణం ఏమిటంటే ఇతరులకు నీవు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో. ఎందరో అభివృద్ధి లేకుండా బాధపడుతున్నారు. నీ అభివృద్ధిని గ్రహించి పేద బిడ్డల విషయంలో కనికరాన్ని చూపెట్టు. జాలి కలిగి ఉండు, దయ కలిగి ఉండు. నీవు ప్రతిరోజు ఆలోచించాల్సింది, ఈరోజు నేను పేదలకి సహాయం చేయాలి అని కొంత సొమ్ముని జేబులో పెట్టుకొని బయలుదేరాలి. నన్ను ప్రభు అభివృద్ధి చేశాడు గనుక ఈ అభివృద్ధిలో పేదలకు కూడా పాలిభాగం ఉంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. బైబిల్ సెలవిస్తుంది, పేదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారని ప్రభు చెప్పాడు. రెండవది, నేను కూడా యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటానని చెప్పాడు. మనతో ఉండువారు ప్రభువు, మనతో ఉండువారు పేదలు. అంతే. వారిని ఎప్పుడూ మనం ప్రేమిస్తూ నీ అభివృద్ధికి తగినట్టుగా ఆ బిడ్డలకు మీరు సహాయం చేయాలి, సహకరించాలి. ఆ కృప దేవుడు మీ అందరికీ దయచేయును గాక. ఆమెన్, ఆమెన్.